డాక్టర్ అమ్మా, నేను ఒక టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాను. దానికి మీరు స్పాన్సర్షిప్ ఇస్తే హాస్పిటల్ పేరు బ్యానర్లో పెద్దగా వేయిస్తాను.
కరుపా, ఇదంతా వద్దయ్యా. నువ్వు నేను స్కూల్ అప్పటి నుంచి ఫ్రెండ్స్, ఈ మాత్రం చేయలేనా చెప్పు?
చాలా thanks జయంతి. సరే వస్తాను.
కరుపా, అడుగుతున్నానని తప్పుగా అనుకోకు, నీకెందుకు క్రికెట్ అంటే ఇంత పిచ్చి?
నాకు పిచ్చి, అదే రీజన్, ఇంకే రీజన్ లేదు. వస్తా జయంతి.
పిల్లని చూసి వెళ్ళారుగా, పిల్లాడి గురించి యశోద కనుక్కోమని కనుక్కున్నావా?
కనుక్కునాలే. ఆ కుర్రాడు నాకు నచ్చలా.
అంటే నువ్వేం కనుక్కోలేదు.
నీకెలా తెలుసు?
తెలుసుకోనుంటే నీకు ఖచ్చితంగా నచ్చేవాడు. అతను మనోడే నానా, నీకెలా నచ్చకుండా ఉంటాడు?
ఏంటి మనోళ్ళేనా?
నువ్వనుకునే మనోడు కాదు, మాకు మనోడు. క్రికెట్ బాగా ఆడతాడు.
అంత బాగా ఆడతాడా?
నీకన్నా బాగా ఆడతాడు.
శేషన్న కన్నా బాగా ఆడేవాడు అక్కడే ఉన్నాడు. అయితే వాడేనా మనోడు?
రే,
నీకు నచ్చితే వాడిని నీ దగ్గరే ఉంచుకో, నా దగ్గర మాట్లాడితే మాత్రం చీరేస్తాను.
నేను విరాట్ కోహ్లీ గురించి చెప్పాను.
ఏమైంది?
జరుగన్నా.
నాకెందుకో రేపు మనం మ్యాచ్ ఆడేటప్పుడు ఆ అన్న ఖచ్చితంగా ఏదో ఒక గొడవ చేస్తాడు అనిపిస్తుంది.
చేస్తే చేసుకొని, మనం గొడవ చేయలేమనుకుంటున్నావా?
అది కాదురా నా భయం, ఒకవేళ మీ మామగారికి తెలిస్తే దుర్గతో నీ పెళ్లి కాదేమో అనిపిస్తుంది.
మా మామగారు పని పాట వదిలేసి గ్రౌండ్లో క్రికెట్ మ్యాచ్ చూడ్డానికి వస్తారా? చాలే పోరా, ఊరికే భయపడుతున్నావు.
ఇలా చూడబ్బాయ్, మా వియ్యంకుడు పెద్ద పెయింటరు, ఆయనే మెచ్చుకునేలా పెయింట్ చేయాలి, అర్థమైందా?
సరే అమ్మా, మంచిగానే చేద్దాం.
అమ్మా, ఇంటికి పెయింట్ వేయిస్తున్నానని తనకు చెప్పలేదు. నేను సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. తను ఫోన్ చేస్తే ఈ సంగతి ఏం చెప్పకు.
సర్లేరా, ఎన్నిసార్లు చెప్తావు పో.
పెయింట్ వేయడంలో సర్ప్రైజ్ ఏంట్రా మామా?
అది కాదురా, తనకి నచ్చిన రంగు. పెళ్ళయ్యాక తను వచ్చేది ఈ ఇంటికేగా.
క్రికెట్ కంటే నీకు ప్రేమ గొప్పదైపోయింది కదరా.
రే అభి ఎక్కడికి వెళ్ళాడ్రా?
నానా రా, మనోడొచ్చాడు.
మనోడా?
ఏం నానా? రారా.
నువ్వు వెళ్ళి నా సంచి తీసి పెట్టు, నేను ఇప్పుడే వస్తాను.
సరే.
బావా, టీంలో అందరూ వచ్చేసారు, ఆ పిల్లాడే ఇంకా రాలేదు.
ఇప్పుడైనా మీ మామగారి నెంబర్ ఇస్తావా?
అన్నా, నేను తర్వాత ఫోన్ చేయనా?
తర్వాత అంటే ఎన్నింటికో చెప్పు.
నేను చేస్తాను.
హలో అభి,
ఏమైంది?
ఎవరే?
ఆ రోజు పెళ్లి చూపులకు వచ్చారే.
ఓ, ఏం బాబు ఇలా చెప్పా పెట్టకుండా వచ్చావు?
అది కాదండి, ఇక్కడ పనుండి వచ్చాను. మా అమ్మ దుర్గ జాతకం అడిగి తీసుకురమ్మన్నారు. అదే.
కూర్చో బాబు. ఏ మంచినీళ్ళు ఇవ్వవే.
జాతకం.
అయ్యా నువ్వేంటయ్యా అమ్మాయిల లోపల నుంచున్న ఎళ్ళి అబ్బాయిని పలకరించవచ్చుగా.
పిల్లోడు చూడ్డానికి బాగున్నాడు కదా.
என் வாழ்க்கை இப்படி ஆகும்னு நான் நினைச்சு கூட பார்க்கல. எல்லாமே ரொம்ப நல்லா இருந்துச்சு. ஒரு நல்ல கணவர், ரெண்டு அன்பான குழந்தைங்க.
ఇదిగో బాబు.
ஆனா புகையில எல்லாத்தையுமே மாத்திடுச்சு.
సరే అండి, నేను వెళ్ళొస్తాను.
இப்ப இந்த பரவக்கூடிய கேன்சர்
తీ.
లేదు పర్లేదు, మళ్ళీ వచ్చినప్పుడు.
என் முகத்துல இருந்து வெட்டி எடுத்தாகணும். இப்ப எதுவுமே முன்ன மாதிரி.
రేయ్, నువ్వు మా బావింటికి ఎందుకు వచ్చావురా?
అది నేను అడగాలి. మా మామగారింట్లో నీకేం పని? నా పెళ్ళయ్యాక నువ్వు ఈ వీధిలోకే రాకూడదు.
నానా, తనెలా ఉన్నాడు? ఏంటి మాట్లాడవు? నేను అడుగుతుంటే నువ్వు మాట్లాడవేంటి?
ఏమ్మా, ఆ రోజు అతను నాకన్నా బాగా ఆడతాడన్నావుగా? అదే అతను నాకన్నా బాగా ఆడతాడని చెప్పావుగా, అతనే చెప్పాడా?
అతనెందుకు చెప్తాడు? నేనే అతనికి చెప్పాను.
అతను ఊళ్ళో అందరికీ అదే చెప్తున్నాడు. అదే అడుగుతున్నా, ఏం చెప్పాడు? నాకన్నా తను బాగా ఆడతానని చెప్పాడా, లేక నాకు ఆటే రాదని చెప్పాడా? ఆ రోజు నువ్వేమన్నావు? బాగా ఆడతాడని కాదు, నాకన్నా బాగా ఆడతాడని చెప్పావు. అంటే అతనే చెప్పుంటాడు.
నిజంగా ఆ రోజు ఓ అతనంత బాగా ఆడతాడా అని అడిగావుగా, అందుకే నీకన్నా బాగా ఆడతాడని ఊరికే సరదాగా అన్నాను.
ఇదిగో, శుక్రవారం ఆ పిల్లోడి తల్లిదండ్రుల్ని రమ్మందాం అనుకుంటున్నా. ఆ రోజన్నా ఇంట్లో ఉండు.
ఎవరు ఇప్పుడు వచ్చి వెళ్ళాడే ఆ పిల్లాడి గురించా?
బావా, ఆ మాట ఎత్తకు.
నువ్వు ఊరుకో బావా, ఇది అమ్మాయి జీవితం.
ఏయ్, ముందు బండి తీరా, వెళ్ళు.
అందరూ ఎదురు చూస్తున్న పోటీలు కొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతున్నాయి. క్రికెట్ అభిమానులందరికీ మా ఆహ్వానం. క్రికెట్ పోటీలు చూడడానికి వచ్చిన ఫ్యాన్స్ అందరూ దయచేసి గ్రౌండ్ బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడెందుకు ఆపావు?
నువ్వు వెళ్ళి ఆడు బావా, నేను బయలుదేరుతాను.
నీకేదైనా పనుందా?
ఇక్కడ ఏ పని లేదు, ఇంకేం పని ఉంటుంది?
ఇప్పటికే మనసు సరిగ్గా లేదు, నా బుర్ర తినకు, సంగతేంటో చెప్పు.
నాకెందుకు చెప్పలేదు? నీ పిల్లని వాడికే ఇచ్చేస్తానని, వాడి మీద చేయేలా వేయమంటావని నేనేమనుకుంటున్నావని అది వదిలేసి మనసు గినసు సరిగా లేదు అది ఇది అంటున్నావు బావా. బావా బావా,
ఇన్నేళ్లుగా నాతో తిరిగి ఇదేనా అర్థం చేసుకుంది? అవసరం లేదురా, పోరా.
ఎవరైనా నాకు అనవసరం. ఎవరు చెప్పినా చెప్పకపోయినా పాట వేస్తాను, ఇది నా కంట్రోల్లో ఉంటుంది.
రైట్. ఏ పాట గుర్తుందిగా? రే ఏంట్రా మీ మామగారింటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి చదువులో ఉన్నావు, ఏమైంది?
అదిగో వచ్చేసాడుగా. ఇక ఈరోజు మన పాట వింటాడా పెద్ద ఆయన. రాని రాని, ఈరోజు వాళ్ళకుంది. ఎలా వస్తున్నాడు చూసావా?
రేయ్ నోరు మూసుకోరా కొంచెం.
ఎందుకు? వాళ్ళూరు అమ్మాయినే కదా నువ్వు చేసుకునేది, వాళ్ళ ఇంట్లో అమ్మాయిని కాదు కదా. ఈరోజు గొడవ జరగాల్సిందే, జరుగుతుంది కూడా. ఇతనితో పాటు ఒక మందు తాగేవాడు వస్తాడు కదా, వాడెక్కడా?
అభి, టాస్ గెలిచాం, బ్యాటింగ్ దిగాలి.
పాట వేయమని చెప్పాను రా, నువ్వు వెళ్ళి దుమ్ము లేపిరా.
రే నాని, మనం ఈ మ్యాచ్ ఆడి ఇంటికెళ్ళేదాకా నీ నవరంధ్రాలు మూసుకోరా.
చెప్పు మావా. మ్యాచ్ అయ్యేదాకా ఏది మాట్లాడలే కానీ నువ్వు పోయాడ్రా, వచ్చింది గొడవ కోసం అయితే. కొంతమంది తినే కూడు కూడా చప్పగా ఉంటుందనుకుంటాను, సిగ్గులేనోళ్ళు. ఆ ఇంకొద్దిసేపట్లో అభి తన బ్యాటింగ్ మొదలు పెట్టబోతున్నాడు. వెళ్ళు మామ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేను చూసుకుంటాలే మామ, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడు మామ, నువ్వు వెళ్ళు మామ. చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయండి రా. ఆ నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు మామ, వెళ్ళు.
అభి, నువ్వు స్ట్రైక్ ఆడు, నేను ఇటువైపు ఉంటాను. అంపైర్, ఆయన ఇక్కడేం చేస్తున్నారు? ఆయన ఓడిపోయారు కదా.
ప్రకాష్, గెలిచిన టీం నుంచి ఎవరు ఆడకూడదు, ఓడిన టీం వాళ్ళు వేరే టీంలో ఆడొచ్చు.
అలాగని మా చేతిలో ఓడిపోయి మాతోనే ఆడతారా?
కమిటీయే మాది, నువ్వెన్నెళ్ళుగా ఆడుతున్నా ఆ రూల్సే లేవు ప్రకాష్.
రే ప్రకాష్, వదిలేరా, ఆయన ఆడనిద్దాం.
అదెలా కుదురుతుంది అభి? మన చేతిలో ఓడిపోయి మళ్ళీ మనతోనే ఆడతారా?
ఏయ్, ఏమన్నావు?
తప్పుగా ఏమన్నానో ఆడనిద్దాం అనేగా అన్నాను.
ఆడనిద్దాం అంటున్నావు, మాకు ముష్టేస్తున్నావా? నేను నిన్ను అడిగానా?
వదిలేనా?
రేయ్, నువ్వు కాసేపు ఊరుకోరా. ఆ రోజు వికెట్ తీసి ఎగతాళి చేశాడు, ఈ రోజు ఆడనిద్దాం అంటున్నాడు. వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను, గొప్ప ప్లేయర్నని పొగరు చూపిస్తున్నాడు.
హలో, నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు, మీరే మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నారు.
హలో ఏంటి అలాంటివి ఇక్కడ చెల్లవు, మీ ఊర్లో చెల్లుతాయి. ఇక్కడ మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకోవాలి. ఆడనిద్దామని చెప్తావా? రే ఎంపైర్గా నువ్వు చెప్పరా, ఆడాలా వద్దా నేనని? ఇక్కడ ఎవడెవడో మాట్లాడుతున్నాడు.
హలో, ఎవడో అది ఇది అని మర్యాద లేకుండా మాట్లాడకండి. నేను మర్యాదగానే మాట్లాడుతున్నా.
ఇంకోసారి హలో అన్నావు అనుకో, నేనేం చేస్తానో నాకు.
అన్న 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 ఉండన్నా, ఒక నిమిషం ఒక నిమిషం. ఏయ్ అన్న ఆడతారు, మీకు ఇష్టం ఉంటే ఆడండి, లేకపోతే వాక్ ఓవర్ ఇచ్చి వెళ్ళిపోండి. ఏ వెళ్ళండి, లెగ్ ఎంపైర్ నీ ప్లేస్కి వెళ్ళు, మీరు ఫీల్డింగ్కి వెళ్ళండి.
ప్లేయర్లందరూ ఒకటి గమనించాలి, రబ్బర్ బంతి క్రికెట్ ఆరంభించిన నాటి నుంచి ఓడిన టీం నుంచి ఒకరు ఇంకొక టీంలో ఆడవచ్చన్నది రాయబడిన నిబంధన.
ఏ దుర్గా, ఎందుకు రమ్మని చెప్పావు?
రారా,
మీ ఇంటి వైపుకి నేను రాను పో.
ఛ, ఇట్రారా.
మొదటి ఇన్నింగ్స్ ముగించడానికి తొంభై ఆరు పరుగులు తీయాలని నిర్ణయించబడింది. పోయిన మ్యాచ్లో ఐదవ ఓవర్లో ఇద్దరు తలపడి అందరినీ అలరించారు. ఈ మ్యాచ్లో మొదటి ఓవర్ నుంచే కలవరం సృష్టిస్తున్నారు. ఇప్పుడు అభి తన మొదటి బంతిని శేషుకి వేస్తున్నాడు. సరైన వేగంలో దూసుకొచ్చి వేసిన ఆ బంతిని బ్యాట్స్మెన్ శేషు గాల్లోకి లేపి కొట్టాడు. బంతి బౌండరీ వైపుగా దూసుకు వెళ్ళింది.
అది బ్యాటింగ్ తగిలితే తెలియగానే లేస్తుందిరా.
కాదు, అది సిక్స్ అని అంపైర్ ప్రకటించారు. విచిత్రం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు శేషు తన మొదటి బంతితో సిక్స్ కొట్టడం ఇదే మొదటిసారి. పోయిన మ్యాచ్ లో తనకు వచ్చిన ఉత్సాహంతో ఈ మ్యాచ్ లో మరింత రెచ్చిపోయి ఆడుతున్నాడు శేషు.
ఈసారి అభి వేసిన రెండో బంతి శేషు ఛాతీపై నుంచి దూసుకెళ్ళింది. ఖచ్చితంగా చెప్తున్నాను, చూస్తుంటే ఇది రెండు జట్ల మధ్య పోటీలా మాత్రం లేదు, శేషుకు అభికి మధ్య జరుగుతున్న పోటీలా ఉంది. మూడో బంతి సిక్స్. పోయిన మ్యాచ్ లో అభిది పై చేయి అయితే ఈ మ్యాచ్ లో శేషుది పై చేయి. అభి ఎంతగా ప్రయత్నించినా శేషు దూకుడును అడ్డుకోలేకపోతున్నాడు. పిచ్ లో ఏదో సమస్య ఉన్నట్టుగా అభి ఫీల్ అవుతున్నట్టు మనకు తెలుస్తోంది. నెమ్మదిగా వేసిన ఈ బంతి ఒక్క రన్ తీయడానికి మాత్రమే అవకాశం ఉంది. ఇది అభి వేస్తున్న చివరి బంతి. బౌల్! నైన్టీన్ రన్స్ కి మొదటి వికెట్ పడింది.
అతను అభి అని గెస్ట్ ప్లేయర్. శేషన్న వికెట్ తీసేసి అవమానించాడు, అందుకే వాడిని. ఈరోజు ఫైనల్లో అభిని ఓడించాలని కమిటీ టీంలో ఆడడానికి శేషన్న వెళ్ళాడు.